ఇల్లు ప్రతి ఊరుకు ఇస్తామంటున్నారు.
లేని గరీబ్ పరిస్థితి వాళ్ళకి ఇవ్వాలి.
గరీబ్ పరిస్థితి వాళ్ళకి.
ఓన్లీ గరీబ్ పరిస్థితి వాళ్ళకు చూసి ఇవ్వాలి. ఉన్నోళ్ళకి ఇస్తే అది ఏం ఫలితం? అది ఏం ఫలితం లేదు. వాళ్ళు డబల్ బెడ్ డబ్బులు, వాళ్ళకి డబ్బులు వేస్తే ఏం గరీబ్ లేని వాళ్ళ పరిస్థితులకు వాళ్ళకి ఇవ్వాలి.
పెద్ద మొత్తానికి అయితే లో అంటే లోగా ఉన్నోళ్ళు కానీ ఇట్లా ఆర్థిక పరిస్థితులు
అతి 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 గరీబ్ క్వాలిటీ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. లేని ఉన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు? ఆ బిల్డింగ్ తర్వాత డబుల్ ఫ్లోరింగ్ వేస్తారు. అతి గరీబ్ లేని గరీబ్ పరిస్థితి వాళ్ళకి ఇస్తే మంచిది. ఏ ప్రభుత్వం అయినా కానీ మంచిది.
అదైతే కరెక్ట్ అంటావు అది దాన్ని.
అయితే లేని నేను వాస్తవంగా చెప్తున్నా, నేనే గరీబ్ ఉన్నా, 9 నెలలు వస్తున్నది.
అవు. అవు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? జీతాలు సరిగ్గా ఇస్తలేదు.
అయితే పెద్ద మొత్తానికి బీద వాళ్లకు లబ్ధి పొందాలి గవర్నమెంట్.
ఇవ్వాలి లబ్ధి పొందా.
ఓకే, ధన్యవాదాలు.